తిరుపతి జిల్లా బి ఎన్ కండ్రిగ మండలంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బుచ్చినాయుడు కండ్రిగ నందు నిర్వహించడమైంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమణీయ ప్రసంగిస్తూ రాధాకృష్ణన్ గారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఉపాధ్యాయులు విద్యార్థులకు సర్వతోముఖాభివృద్ధికి తీర్చిదిద్దడానికి ప్రతి ఉపాధ్యాయులు తమ వంతు తోడ్పాటు అందించాలని కోరారు. ఉపాధ్యాయులు అండగా నిబద్ధతతో విద్యార్థులతో ఉత్తమ విలువలు పెంపొందించాలని కోరారు. అనంతరం ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు ఏర్పాటు చేసిన క్రీడల్లో విజేతగా నిలిచిన ఉపాధ్యాయులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా committee chairman Lakshmi, vice chairman, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేయండి. ఆ గీత అది ఆ గీత దాటకూడదు. ఓకే, విన్నర్ అనుకుంటాను. Okay okay. గులవారెడ్డి గులవారెడ్డి.
స్లోగా నడుస్తున్నారు ఇక్కడ. తిరగాల తిరగాల మస్తాన్ సార్ అరగంట అయిపోయా విజుల తిరగ తిరగడం లేదు ఇలా కుర్చీ కాడికి వస్తే ఆగిపోతున్నాను. తిరుగు తిరుగు తిరుగు, తిరగాల తిరగాల. కాళేశ్వరం మేడం నెక్స్ట్ మించింది. ఒక కుర్చీ తీయాలా కానీ కానీ ఫాస్ట్ గా. ఇంత ఇంత స్లోకి కారణం హెచ్ఎం సారే. హెచ్ఎం సారు భారీ బహుమతులు ఉంటాయని ప్రకటించడమే వీళ్ళు ఇంత లేటుగా అవుతున్నారు సార్. ఇలా చూడండి సార్, కదలడం లేదా Mastan sir? Ready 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 తీసే హరి సార్.
లోపల నుంచి
అప్పుడు మేము చదివేటప్పుడు దిగిన గైడ్లు కానీ మెటీరియల్స్ కానీ ఏవి లేవు అనమాట. టీచర్లు ఊరికే బుక్ టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యే వాళ్ళము, లెసన్స్ చదివే వాళ్ళము, చక్కగా రాసి కష్టపడే గుణము ఉండేది. ఇప్పుడు మీ ఇప్పుడు పిల్లలు ఏమాత్రం అసలు పరీక్ష అంటేనే భయం అనేది లేదు, టెన్షన్ ఉండదు, హ్యాపీగా ఆడుకుంటా ఉంటారు. ఏదో రోజు చూడండి.
గురువు అంటే ఈరోజు టీచర్స్ డేగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని మనము టీచర్స్ డేగా జరుపుకున్నప్పటికీ గురు పూజోత్సవం అని కూడా అంటాము. గురువు అనే పదానికి మన భారతీయ సంస్కృతిలో విస్తృతమైన అర్థం ఉంది. గురువు అంటే ఎవరు అంటే మనము జీవితంలో నిజాయి బ్రతుకు తెరువు ఉంటుందన్నమాట. బ్రతకడానికి పది రూపాయల డబ్బుని, కొంత డబ్బుని సంపాదించాలి. దానిని నిజాయితీగా మంచిగా సంపాదించే మార్గం చూపే వాళ్ళు ఎవరైనా మనకు గురువులే అన్నమాట. కాబట్టి.
రంజాన్ ఎవరు చేసుకుంటారు? క్రిస్మస్ వచ్చి క్రిస్టియన్స్ చేసుకుంటారు.
ఎందుకు జరుపుకోవాలో తెలుసుకోవాలి, అవునా కదా?
డాక్టర్ చెప్పండి. ఎందుకంటే మనం ఈ ప్రోగ్రాం ఎందుకు చేసుకుంటానో తెలియకుండా జరుపుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు, అవునా? ఆయన వెయ్యిన్ని ఎనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదో తేదీ ఎక్కడ పుట్టాడో తెలుసా? లాస్ట్ ఇయర్ మీటింగ్ లో కూడా నేను చెప్పాను. లాస్ట్ ఇయర్ మీటింగ్ లో ఇక్కడ ఉన్నారా మీరు? లేరా? కొత్తగా చేరారా?
ఎవరు కూడా ఎత్తించదు కాకుండా ఆనందంగా ఉత్సాహంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందుకు నాకు సంతోషం. అందరూ ఉపాధ్యాయులు కూడా ఆనందంగా ఈరోజు కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా మనమందరం కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం కాంపిటీషన్స్ ఒకటి లేడీస్కి ఉద్దేశించి లేడీస్కి అయితే షార్ట్ పుట్ ఒకటి, మ్యూజికల్ చైరు, తర్వాత జెంట్స్కి షార్ట్ పుట్ ఒకటి.